దయచేసి రైతు సోదరులు గమనించాలి. ఇలా రైతుల కోసం ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్, ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ. దేశంలో రైతు బంధు తెచ్చింది బీఆర్ఎస్, మన నాయకుడు కేసీఆర్. మొట్టమొదటిసారిగా రైతు బీమా తెచ్చింది ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం. రైతుల కోసం ఇలా చెరువులు బాగా చేసింది, ప్రాజెక్టులు కట్టింది, పంటల ఉత్పత్తి పెంచింది బీఆర్ఎస్. కానీ కాంగ్రెస్ వచ్చింది, మళ్లీ రైతు కష్టాలు మోపైనాయి. రైతులందరూ కూడా ఆలోచించాలి. మీకోసం ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. రేవంత్ రెడ్డి నువ్వు మేల్కొనకపోతే ఈ తెల్ల బంగారాన్ని తీసుకొచ్చి నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ ముంగట పోస్తాం. రైతులతో నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ ను ముట్టడిస్తామని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా మేల్కో. ఢిల్లీ పోయి ప్రధానమంత్రిని కలుస్తావా? బడే బైని ఒప్పించి ఈ నిబంధనలు సవరించు, పత్తి కొనే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మీరు మేల్కొనకపోతే రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.